మీలో ఎంతమందికి ఈ car గురించి తెలుసు? నా ఓజీ ఫాలోవర్స్ అందరికీ ఈ car గురించి తెలుసు. ఈరోజు మనం ఈ కార్కి జనరల్ service చేయించడానికి అయితే వెళ్తున్నాము. అది పెద్ద service ఏం కాదు, just engine oil, coolant level checkup, ఇవంతా నార్మల్ చెకప్ అనమాట. బండి అయితే వెల్ అండ్ గుడ్, కాకపోతే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసే టైం అయితే వచ్చింది. So hey guys, welcome back to my YouTube channel. This is AD on superbike. ఈరోజు మనం అనుకున్న పని అయితే చేసేద్దాం. ఏదైతే మన Dzire కార్కి ఇంజిన్ ఆయిల్ ఇంకా జనరల్ చెకప్ ఉందో, జనరల్ service ఉందో అదైతే ఈరోజు చేపిద్దాం. దానికంటే ముందు నాకు కిందకు వచ్చిన తర్వాత క్యూరియాసిటీ బాగా పెరిగిపోయింది. ఏంటంటే మన Z9 తీయాలి, Z9 start చేయాలి, దాని సౌండ్ వినాలి, దాని మైకంలోకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇందాక నుంచి ఓ అనిపించేస్తుంది. సో ఇంకా పైకి వెళ్ళిపోయి Z9 keys కూడా తీసుకొచ్చేసా. జస్ట్ ఒక్కసారి కోల్డ్ స్టార్ట్ చేసి దాన్ని తర్వాత మనం బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోకి వెళ్ళిపోయి ఉంది, వీడియో అయితే లైక్ చేసేయండి. నేను ఆనందంగా బండి తీద్దాం అనుకుంటే వీళ్ళు వచ్చి నాకు అడ్డంగా బండిలు పెడతా ఉంటారు. చిన్న సెక్యూరిటీ లాగా ఉంటే కానీ మనం బండి తీసేటప్పుడు చిరాకు వస్తుంది. మన ఇండియాలో అమ్మాయిలకి అబ్బాయిలకే కాదు, నా బండికి కూడా సేఫ్టీ లేదు. అసలు ఏమైందో చూపిస్తారా అండి? ఇక్కడ చూసారా, దగ్గరికి రా. పార్కింగ్లో ఉన్న బండికి పెయింట్ పూసాడు అవడం, ఎర్రి ఉగ్గాడు. ఇది ఇప్పుడు పెట్రోల్తో కానీ ఎట్లన్నా క్లీన్ చేయాలి. ఈ రెండు సీట్ల కాస్ట్ నాకు 30,000 దాకా పట్టింది. సో ఇంకా let's start our beast. Smooth. ఎవర్రా? హాయ్. ఏమన్నారు అసలు? నాకు తేడా తేడాగా వినిపిస్తుంది. Let's drive it. నేను మన కెఫే రేసర్ని రిస్టోర్ చేయకముందు ఈ కార్ని కూడా మనం ఫుల్లీ చేసామన్నమాట. అంటే లైక్ ఫుల్ సీట్ కవర్స్ కానీ, మన స్టీరింగ్ కానీ, ఇక్కడ మనం డిస్ప్లే ఈ మొత్తం చేపించాము. ఇప్పుడు దీనికి జనరల్ service కి ఇంకా దీని కండిషన్ ఎట్లా ఉందో చెక్ చేద్దాం మనం వెళ్ళి. ఇంజిన్ ఆయిల్తో పాటే దీనికి Reverse camera కూడా పనిచేయట్లేదు. నేను చేపించాను, బట్ కానీ రివర్స్ వేసినా కానీ కెమెరా రావట్లేదు ఇక్కడ. అది కూడా ఒకసారి చెక్ చేయించాలి. నువ్వేం చేస్తున్నావురా బయట?
బ్లాగ్ తీస్తున్నా.
నేను బ్లాగరా నువ్వు బ్లాగరా?
అంటే నువ్వు బ్లాగర్ అన్న క్లిప్స్.
ఒక షాప్కి అయితే తీసుకొచ్చాము. దీనికి ముందు నేను వేరే షాప్కి తీసుకెళ్ళా. ఆయన ఒక 10 minutes ఆగు, టెస్ట్ డ్రైవ్కి వెళ్తా అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టాడు. అదంతా నేను వీడియో చేయాలా, ఎవరో వద్దు, మనం చూపించే అవసరం లేదు. ఈ షాప్ వచ్చేసి మనకి Divi's car and bike wash అనమాట. ఇది మనకి నియర్ రమ్మా క్లాత్ లబ్బిపేటలో ఉంటుంది. సో ఇప్పుడైతే మనం దీనికి general service, engine oil change కానీ, ఎయిర్ ఫిల్టర్స్, ఆయిల్ ఫిల్టర్, అట్లేబే ఆయిల్ ఫిల్టర్స్ ఇవన్నీ చేంజ్ చేయబోతున్నాం.
అన్న నా వల్లే ప్రాబ్లం అయితే చెప్పన్నా.
కావాలంటే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
మరి నేను కారు గురించి మాట్లాడితేనే నువ్వు కూర్చొని ఏం చేస్తున్నావు అంటే నీకు చేంజ్ చేయాలి ఆయిల్ ఫిల్టర్లు ఇవన్నీ.
కెమెరా ఇటు తిప్పామని తెలియదు అంటే నీ కార్నా?
అట్లే బెల్ట్ కూడా మనకి పాడైపోయే స్టేజ్కి వచ్చేసింది, అంటే బ్రేక్ అయిపోతుంది చూసారా. సో ఇది కూడా మనం చేంజ్ చేయించేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్, మధ్యలో దూరదావు నువ్వు. Oil filter, air filter, engine oil, belt ఇవి మొత్తం చేంజ్ చేపిస్తున్నాం. ఎస్టిమేషన్ వచ్చేసి 4000 అలా చెప్పారు. చూద్దాం ఫస్ట్ బండి రన్నింగ్ కండిషన్ ఎట్లా ఉందో. ఇంకొకటి మనకి క్లచ్ ప్లేట్స్ కూడా పాడైపోయే స్టేజ్లో ఉన్నాయంట, అంటే బండి పికప్ అంత రావట్లేదు అని చెప్పేసి అన్నారు. సో అవి కూడా చేంజ్ చేయించాలి, బట్ కానీ ఇక్కడ కాదు, నెక్స్ట్ మళ్ళీ ఇది కోల్కతా వెళ్ళిన తర్వాత అక్కడ చేంజ్ చేయించేస్తారు. ఎందుకంటే ఈ car ప్లేస్లో మనం కొత్త కార్ని అయితే రీప్లేస్ చేయబోతున్నాం. ఏంట్రా నీ బాధ ఏంటి చెప్పు.
ఎందుకు అంత వేడిగా ఉంది?
తోలి తిరిగి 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 వచ్చింది కదా.
అంటే తిరిగితే ఎలా ఉండి ఎలా కదా తిరిగేది, మరి అలా వేడయ్యిద్ది
అరే అది రబ్ అవుతుంది కదరా.
అన్న. రబ్బ ఎందుకు ఇద్ది అన్న? ఇప్పుడు ఇలా పెడతాం కారుకి, ఇలా ఫిక్స్ అయిపోద్ది ఇలా ఇలా. ఇది ఒక్కటే కదా ఇలా తిరిగేది.
మరి అదే కదా, అదే మరి స్ట్రెస్ తీసుకుంటుంది.
స్ట్రెస్ అంటే అగో పక్కన
ఏ నైస్ పప్పి.
ఇది ఇలా తిరిగి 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 ఎందుకు వేడయ్యిద్ది అన్న?
అరే తిరుగుతుందిరా, ఇక్కడ టచ్ అయి ఉంటుంది కదా, ఇక్కడ టచ్ అయి ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది, ప్రెషర్ పడుతుంది కదా దీని మీద.
అడిగి మనిషి నాన్న చదువుకున్నానన్నా.
చదువుకున్నావారా అసలు? చే దాన్ని పట్టుకొని పూసేస్తున్నావు చూడు మొత్తం.
అడిగి ఎంత అంటిందన్న చేతికి. అయ్యి ఇప్పుడు ఇది వేస్తారుగా
అది ఎయ్యరు, ఇది పాతగా, ఇది బ్రేక్ అయిపోయింది చూడు, బ్రేక్స్ వచ్చేసినాయి. సో ఇది తెగిపోయే స్టేజ్లో ఉంది.
చూసారా? ఏడి అన్న డ్రైవింగ్ చేస్తే ఇలా వస్తాయి బండికి.
అరే ఇది నేను డ్రైవ్ చేయలేదురా దాని, అరే దానికి సపరేట్గా ఉన్నారా, నేను కాదురా.
ఇదిగోండి వచ్చే దారిలో ఎంత దారుణంగా తోలారంటే,
కాదు గైస్, నేను అసలు తోలను దాన్ని, అది మన తోలే వాళ్ళు ఉన్నారు దానికి, నేను కాదు.
బేసిక్గా గుడ్ బాయ్ లాగా కనిపిస్తాడు కాదు, ఆ car ఎక్కితే తర్వాత
ఇంటర్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నావు.
డైలాగ్ రీక్రియేషన్కి వచ్చిందన్న.
ఏంటిది అది?
ఆ కుర్చీని మడత పెట్టి తర్వాత ఇది వేస్ట్.
మొత్తం ఎన్ని లీటర్స్ అన్నా? 3. ఎన్ని లీటర్స్ మొత్తం?
3.5.
3 పాయింట్. మన service అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక 1 అవర్ టైం పట్టింది. మన బిల్ చూడండి ఇక్కడ, రఫీ car కేర్. మనకి ఇంజిన్ ఆయిల్ వచ్చేసి 2300 పడింది. ఇంకా engine oil filter, air filter, belt and mechanic charge వచ్చేసి 500. టోటల్ మనకి 3800 అయితే అయింది. ఒక్కసారి దీని అడ్రస్ చూసుకోండి, లేదంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి మన లబ్బిపేటలో ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మన కార్లో వర్క్ వచ్చేసి వెనకాల Reverse camera మనది ఎలక్ట్రికల్ వర్క్ ఒకటి ఉంది. అది కాకుండా pollution ఒకటి చేయించుకోవాలి. pollution నాది ఆల్రెడీ నెక్స్ట్ మంత్కి ఎక్స్పైర్ అయిపోతుంది. బట్ కానీ ఈ వెహికల్ కోల్కతా వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఇక్కడే చేయించుకోవాలి. కార్లో చిన్న బోర్డు ఉంటే అది అటు తిప్పినప్పుడు ఇటు తిప్పినప్పుడు అటు ఇటు సర్ర సర్ర వెళ్ళిపోతుంది.
ఎలా
దానికోసం టేప్ వేస్తున్నారనమాట. అది అయిపోయినమ్మటే మనం స్టార్ట్ అయిపోతాం. ఏంటి దాన్ని చూస్తున్నావు?
car లేస్తుందన్నా, మామూలు లేదు.
లేపావు నువ్వు?
లేపానన్నా.
లేపు ఒకసారి.
ఇది ఇది కాదన్నా,
ఇలా ఇలా లేపు, ఇలా కొడతారా వాళ్ళని. pollution
ఇది 6 మంత్స్కి వచ్చిందంట. BS3 vehicle కదా,
6 మంత్స్కి వస్తారు, నాకు తెలుసు.
ఆయన అదే చెప్తున్నాడు అన్న. 200 ఛార్జ్ చేస్తారంట, 200 అంట.
మూసుకొని చెప్పు. 150 కదరా, 150 అడుగు. సో మనం pollution చేయించేది ప్రతిసారి ఇక్కడ అనమాట. pollution వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. pollution కూడా మనకి 150 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు 3 మంత్స్ వచ్చి, సారీ 6 మంత్స్ కోసం. ఇదివరకు అయితే మనది ఆన్లైన్ అయ్యేది కాదు మన ఆంధ్రప్రదేశ్లో, బట్ కానీ ఇప్పుడైతే ఆన్లైన్ అయిపోతుంది. ఆన్లైన్ చేయించుకోండి బెటర్, ఎందుకంటే వేరే కార్కి ఫైన్ పడింది pollution ఆన్లైన్ చేయించలేదు. ఈ ఒక్క కెమెరా సెట్ అయిపోతే ఇంకా మన డిజైర్ పని అయితే అయిపోతుంది. పొద్దు నుంచి ఏం తినకుండా చెమటలో ఏసీ వేసుకొని కష్టపడుతుంది.
చెమట్లో ఏసీ వేసుకొని కష్టపడ్డా ఏంటన్నా? ఏసీ ఇప్పుడే ఆన్ చేసి
ఏసీలో చెమట వేసుకొని, అదే ఏసీలో చెమట పడతా కష్టపడుతున్నాం అనమాట. Reverse camera check చేయించడం కోసం మన ఈట్ స్ట్రీట్లో ఉన్న ఈ కార్కి అయితే వచ్చేసాం. car యాక్సెసరీస్ అంట. కట్ హోయిగాచా పవర్ కేబుల్ పోయిందంట. ఇప్పుడు ఆ పవర్ కేబుల్ కోసమే మన ప్రయత్నాలన్నీ. వచ్చిందన్న, వేసేసేయండి. మనోడు మన దగ్గర 500కి టెంట్ వేసాడు, కానీ మనోళ్ళు దాన్ని చిన్న జుగాడుతో ఫిట్ చేసేసారు. ఇప్పుడు ఎంత తీసుకుంటాడంట?
నాకు తెలుసు 50 రూపాయలు 100 రూపాయలు తీసుకుంటాడు, తీసుకోలేదు.
చేసింది మనోళ్ళేగా, జస్ట్ జస్ట్ తీసి పెట్టాడంతే.
ఐటమ్ ఫ్రీ మనకే.
కెమెరా is back అమ్మా, పని చేస్తుంది ఫైనలీ. సో ఇంకా మనకి ఈ డిజైర్తో పని అంతా అయిపోయింది. ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోయి అసలు ఎంత అయిందో ఏంటో మొత్తం చెప్తాను. పని అయ్యేపాటికి మా మొహాలు ఇట్లా తయారైనాయి. సో ఇప్పుడు వచ్చేసి టోటల్గా మన ఇంజిన్ ఆయిల్, మన డిజైర్కి జనరల్ service వచ్చేసి 3800 అయితే అయ్యింది. ఇక్కడ చూసుకోండి, 3800 అయ్యింది. pollution వచ్చేసి మనకి 150 రూపీస్ పడింది.
కొంతమంది ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు. ఈయన దగ్గర మనం రెగ్యులర్గా చేపిస్తాం కాబట్టి మనం డిమాండ్ చేయొచ్చు అనమాట. ఇంకొకటి వచ్చేసి కెమెరా. ఆ కెమెరా సెటప్ మనకి 500 చెప్పాడు అన్న, 300 రూపీస్ కేబుల్, ఇంకా 200 రూపీస్ ఆయన చేసినందుకు అన్నాడు. కాకపోతే మా వాళ్ళు జుగాడులు చేసేదాన్ని 150 రూపీస్కి ఫైనల్ చేస్తారనమాట. కేబుల్ కొత్తది మార్చకుండా జస్ట్ దీన్నే జుగాడ్ చేసి అట్లా ఫిక్స్ చేస్తారు. కెమెరా కూడా సెట్ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా. So that's it guys. If you guys enjoy this vlog, if you guys enjoy, you guys know what to do. Hit the like, share and subscribe to my channel. This is ADN Superbike signing out.